అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద పత్రికలుగా ఉన్నటువంటి ఈనాడు అలియాస్ రోతనాడు, ఆంధ్రజ్యోతి అలియాస్ బూతు జ్యోతిలో నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కటం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇంట్లో నుంచి కాలు బయట పెడితే వాళ్ళు రాసేటటువంటి వార్తలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారు, ఇలాంటివన్నీ మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి రాశారో ఒక్కసారి చూద్దాం. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మోందా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని, ఆ నష్టపోయినటువంటి పంటను పరిశీలించడానికి క్షేత్రస్థాయి పర్యటనకి, నేరుగా క్షేత్రస్థాయి పర్యటనకి ఆయన ఆన్ రోడ్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులను పరామర్శించడానికి కృష్ణా జిల్లా వెళ్తే ఆ రెండు దినపత్రికలు ముందు రోజు నుంచి ఏడ్పులు పెడబొబ్బలు, జగన్ గారు వెళ్ళిన తర్వాత కూడా అంటే వెళ్ళొచ్చిన దాని మీద కూడా బుర్ర జల్లుతూ ఏ విధంగా గుక్క పట్టి ఏడ్చాయో ఒక్కసారి మీకు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏడ్చినటువంటి విధానం, ఈనాడు కిరణ్ పొర్లుతూ ఏడ్చినటువంటి విధానం చూస్తే మీకు అర్థమైపోయింది. జగన్ గారు నిన్న వెళ్ళినటువంటి పర్యటనకు సంబంధించి ఆంధ్రజ్యోతి జగన్ షో, జనం పాట్లు, రైతుల పరామర్శ పేరిట వైసీపీ బల ప్రదర్శన, టపాసుల మోత, సైలెన్సర్లు తీసిన బైకుల రోద, మచిలీపట్నం విజయవాడ NH 665 పై అనుమతులు లేకుండా 70 కార్లతో భారీ రోడ్ షో, తీవ్ర ఇక్కట్లు పడ్డ ప్రయాణికులు, భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ, వాహనదారులు ఇబ్బంది పడ్డారు, పోలీసులపై పదే పదే విరుచుకుపడ్డ వైసీపీ నాయకులు అని మాట్లాడారు కదా. ఇవన్నీ రాశారు కదా. నేను అడుగుతున్నా సూటిగా, షో అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏది కారులో వెళ్ళి కారు మీదెక్కి కూర్చొని డ్యాన్స్ చేస్తా వెళ్ళాల పవన్ కళ్యాణ్ లాగా, లేదంటే అదే లగ్గిన దాన్ని ఏమంటారు ఫ్యాంటు, ఆ ఫ్యాంట్ నిట్ట పైకి బాగా లోపల కట్టేసి ఫ్యాంట్ ఉందో లేదో తెలియకుండా షో చేసేటటువంటి కార్యక్రమానికి ఏమి వెళ్ళాల. ఏదో కెమెరా యాక్షన్ స్టార్ట్ అని చెప్పి 24 కిలోమీటర్ల ఆ రూట్లో మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు 24 కిలోమీటర్ల ఆ రూట్లో ఎవరు వెళ్ళకూడదని చెప్పి నిబంధనలు విధించారు. అట్లేం జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆంక్షలతో ఆయనేం విధించలా, మీరే ఇంకా ఆయనకు ఆంక్షలు విధించారు వెళ్ళకూడదని. అయినా కూడా ఆయన రైతుల కోసం వెళ్ళారు. షో అంటే ఏంటో తెలుసా? ఏదైతే నాసా కేంద్రంలో నాసా సైంటిస్టులు ఏదైతే వాళ్ళు ప్రయోగాలు చేసేటప్పుడు అవన్నీ చూస్తూ ఉంటారు అక్కడ పెట్టుకొని, అలా ఇక్కడ నారా పరిశోధనా కేంద్రంలో ఈయన సైంటిస్ట్ నారా గారు ఇట్లా దీన్ని ఇట్లా పట్టుకొని ఒక ఏది ల్యాప్టాప్నో ట్యాబ్నో tick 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 tick, Monda మోకరిల్లింది, భారత వాతావరణ శాఖ ఏం చేయలేకపోయింది, మనం బాగా చేసాం, టిక్ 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 అయిపోయింది, మన ఎల్లో మీడియాకి ఇచ్చేసేయండి వార్తలు, మోంద మోకరిల్లింది మోందా అని ఏదైతే ఒక మోకాలితో తన్నేశాడు చంద్రబాబు నాయుడు. డిష్యుం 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 తుఫాను డిష్యుం ఆడిచ్చాడు చంద్రబాబు. ఇటు డిష్యుం అన్నాడు, అటు డిష్యుం అన్నాడు. ఇట్లాంటి వార్తలు రాస్తే కదా, అది కదా షో అంటే. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పంటలను పరిశీలిస్తే అది ఎలా షో అవుతుంది? మీరే చూడండి, వాళ్ళు జగన్ షో జనం పాటలని హెడ్డింగ్ పెట్టారు కదా. మళ్ళీ అక్కడ లోపల రెండో పేజీలోకి వెళ్తే వర్షాలకు వాలిపోయిన వరిచేలో రైతులతో మాట్లాడుతున్న జగన్, వర్షాలకు వాలిపోయిన వరిచేలో రైతులతో మాట్లాడుతున్న జగన్. మరి షో చేయడానికి వెళ్తే రైతులతో ఎందుకు మాట్లాడతారు? తింగరకృష్ణ అలియాస్ రాధాకృష్ణ, రాత్రి ఏమన్నా సిట్టింగ్ ఎక్కువైందా? ఎందుకంటే ఇంకో వార్త కూడా రాసాం అందుకనే. దాని తర్వాత జిల్లా పేపర్లో హెడ్డింగ్ అనమాట, అంతా షో, రైతుల కష్టాలను గాలి కొదిలేసిన వైఎస్ జగన్. రైతుల కష్టాలను గాలి కొదిలేసిన వైఎస్ జగన్. జగన్ గారు ముఖ్యమంత్రిగా లేరు ఇప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. మర్చిపోయాను రాత్రి సిట్టింగ్లో సిట్టింగ్ ఎక్కువ వేద్దని చాలాసార్లు చెప్పాం మీకు. వేస్తే ఇలానే ఉంటుంది వార్త. ప్రభుత్వం గాలికి వదిలేసిద్దా రైతుల్ని, ప్రతిపక్షం గాలికి వదిలేసిద్దా? ప్రభుత్వం అంటే రైతులు కష్టాలు పడుతున్నారనేది క్లియర్. నువ్వు రైతులు కష్టాలు పడుతున్నారనేటువంటి వార్త నిజం, కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వల్ల పడుతున్నారనేది ఇంకా నిజం. గాలికి వదిలేసిన చంద్రబాబు నాయుడు, గాల్లోనే చక్కెర్లు కొట్టి గాలికి వదిలేసి విదేశీ టూర్లతో చక్కెర్లు కొడుతున్న చంద్రబాబు నాయుడు అని రాయాలి. మళ్ళీ కింద చూడండి, దెబ్బతిన్న పంటను పరిశీలిస్తున్న జగన్. పైనేమో రైతుల కష్టాలను గాలికి వదిలేసిన జగన్, కిందేమో దెబ్బతిన్న పంటను పరిశీలిస్తున్న జగన్. చూసుకోబడలా ఏం రాస్తున్నావు? Andhra Pradesh Sumo short, Bengaluru brandy, Kerala malted, good friends అన్నీ ఏమైనా మిక్సింగ్ ఏమైనా పంపించారా ఏంటి? వార్త చూసుకోబడలా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గాలికి వదిలేసింది అనేది మర్చిపోయి రైతులను గాలికి వదిలేసిన జగన్ అంట, రైతుల కష్టాలని ఆడ దొరికిపోయారు. వీళ్ళు రోతనాడు అడుగడుగున అరాచకమే, అడ్డగోలు జన సమీకరణతో నిబంధనలకు పాత్ర, రోజంతా నరకం చూసిన ప్రయాణికులు. చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీద తిరిగితే నరకం చూడరు. ఏది బెంజ్ సర్కిల్లో అక్కడ ఏంది బీసెంట్ రోడ్లోకి వెళ్ళి ఎవడో పట్టించుకోపోయినా హాయ్ హాయ్ బాయ్ అని చెప్పి అందరిని అక్కడ ఆపేసి ఉన్న షాపుల వ్యాపారాలు కూడా దెబ్బతీసి మనం చేసిన షో మనం చూసాం. ఆ నిబంధనలు అంట, షరతు 1, షరతు 2, షరతు 3, షరతు 4, షరతు 5. మీ బొందలో షరతులు, షరతు 50 రాసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటం మేము తరం అయిద్దా? జనాన్ని ఆపటం మీ తరం అయిద్దా? జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం. ఆ రెండు బాండింగ్స్ని ఆ దేవుడు తప్ప ఎవరు విడదీయలేరు, గుర్తుపెట్టుకోండి. మీలాంటి పార్టీలు ఎన్నొచ్చినా జగన్ కోసం జనం, జనం కోసం జగన్, అది ట్యాగ్ లైన్. మీరేం దాన్ని మార్చలేరు. రెండు, వచ్చాడంటే చచ్చామంతే అని హెడ్డింగ్ పెట్టారు ఈనాడు. వచ్చాడంటే చచ్చామంతే. ఎవరొస్తే ఎవరు చస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కదా చచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కదా చంపుతుంది.
వచ్చాడంటే చచ్చాడంతే అనేది ఎవరికి పెట్టాలి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే తెలుగుదేశం కూటమి నాయకులు, ఎల్లో మీడియా, అలా ఎల్లో యూట్యూబ్లు చచ్చాతాయి, చచ్చిపోతాయి, చచ్చేది వాళ్ళు అని రాయండి. మీరు చస్తారు రేపొద్దున. ఈ దేశం వదిలి కాదు, ఈ ఖండం వదిలి వెళ్ళిపోతారు మీరు. ఆసియా ఖండంలోనే ఎక్కడ ఉండరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఎందుకంటే పిరికి పందలు మీరు, మీ అంత సవటలు దద్దములు ఇంకొకరు ఉండరు. ఊరకు పైకి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది కదా రాయాల్సింది. వచ్చాడంటే వచ్చాడంటే చచ్చారంతే అంట. ఎవరు వస్తే ఎవరు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారి పాదం అక్కడ పడుతుంది అంటే చాలు, జనాలు గాల్లో వాళ్ళు గాల్లోనే ఎగిరిపోతారు, బస్సులో వాళ్ళు బస్సులోనే తగలబడిపోతారు, అక్కడ ఏదైనా దేవాలయాలకు వెళ్తే అక్కడే చచ్చిపోతారు. గోదావరి పుష్కరాల్లో 29 మందిని పొట్టన పెట్టుకుంది ఎవడయ్యా? కందుకూరు 8 మంది అనుకుంటా, గుంటూరు చీరల పంపిణీ అని. ఇప్పుడు మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చినాక తిరుపతిలో ఏదైతే తొక్కిసలాట జరిగి 6, సింహాచలంలో 7, మొన్న కాశీబుగ్గలో 9 మంది. ఎవడి పాదం మహిమ? బస్సు దగ్ధమై 19 మంది. ఎవరి పాదం మహిమ? ఎవరి మద్యం మహిమ? వచ్చాడంటే చచ్చాడంటే అనేది జగన్ గారు వచ్చాడంటే మీరు మీ పని అయిపోయిందని, జనాలకు మంచి జరిగిద్ది. మీరు వచ్చారంటే జనం చస్తున్నారు అంతే అనేది. ఇది రాయండి వార్తలు. నిన్న జగన్ గారు అడిగింది ఏంటి? అయ్యా ఒక్క రోజులోనే మీరు 30వ తేదీన ప్రొసీడింగ్స్ ఇచ్చి 31వ తేదీలోగా ఎన్యూమరేషన్ పూర్తి చేయాలని ఒక రోజులో ఇస్తే ఎట్లా? 15 లక్షల ఎకరాల్లో పంట ఆల్రెడీ నష్టపోయింది, మీరే ఇక్కడ 3,70,000 ఎకరాలు అని చెప్పి చెబుతా ఉన్నారు, మరి మిగిలిన రైతులందరూ నష్టపోతారు కదా. ఇది ఒక పాయింట్ నెంబర్ 1. రెండో పాయింట్ వచ్చేటప్పుడు క్లియర్గా రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా ఎందుకు చెల్లించలేదు, ఇది జగన్ గారు అడుగుతుంది. దానికి మీరు ఎక్కడ సమాధానం చెప్పకుండా 16, 17 నెలల్లో 18, 16 విపత్తులు వచ్చినాయి, రైతాంగం పూర్తిగా నష్టపోయిందని జగన్ గారు అడుగుతూ ఉంటే ఇక్కడ అచ్చెన్నాయుడు స్టేట్మెంట్ చూడండి. రైతుల పేరుతో వైసీపీ నేతలు నాటకాలు ఆపాలంట. రైతుల పేరుతో వైసీపీ నేతలు నాటకాలు ఆడుతున్నారా? అంటే రైతు భరోసా ఏదైనా అడిగితే మీకు నాటకమా? ఇన్పుట్ సబ్సిడీ ఏదైనా అడిగితే నాటకమా? ఎన్యూమరేషన్ ప్రక్రియ సరిగ్గా చేయండి అంటే నాటకమా? ఈ క్రాప్ ఎందుకు నమోదు చేయలేదంటే నాటకమా? రైతులకు ఉచిత పంటల బీమా ఏదంటే మేము నాటకం ఆడుతున్నామా? ఎవడా నాటకాలు ఆడుతుంది? బాడీ పెరగంగానే సరిపోదండి, బుద్ధి జ్ఞానం ఉండాలి. మిస్టర్ అచ్చెన్నాయుడు గారు మిమ్మల్ని అడిగేది, ఎవరు నాటకాలు ఆడుతుంది? రైతులకు సంబంధించి రైతుల్ని సర్వనాశనం చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి ప్రభుత్వం మీది. అసలు ఇంకంతకంటే పెద్ద పెద్ద మాటలు వాడాలి మీకు మీ మీద.
రైతులకంట మేమంట పంటల బీమా ఇవ్వలేదంట. చెబుతా రాసుకో, ఎప్పుడెప్పుడు ఎంత ఇచ్చామో రాసుకోండి మీ ఎల్లో దినపత్రికల్లో. మీరు కడుపుకు అన్నం తింటే ఈ వార్త వేయండి రేపు పొద్దున. రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014-19 మధ్య ఎగ్గొట్టాడు 6,20,000 మందికి. అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ బకాయిలు 6,20,000 మందికి 715 కోట్ల 84 లక్షలు ఇచ్చాం. 2019-20 సంవత్సరంలో ఉచిత పంటల బీమా ద్వారా 9,48,000 మందికి ఏదైతే పంట నష్టపోయినటువంటి వాళ్ళకి 9,48,000 మందికి 1,252 కోట్ల 19 లక్షలు ఇచ్చాం. 2020-21 సంవత్సరంలో 13 లక్షల మంది రైతులకి 1,739 కోట్లు ఇచ్చాం. 2021-22 సంవత్సరంలో 15,61,000 మందికి 2,977 కోట్ల 84 లక్షలు ఇచ్చాం. 2022-23లో 10,26,000 మంది రైతులకి 1,117 కోట్ల 21 లక్షలు ఇచ్చాం. మొత్తంగా 54,55,000 మంది రైతులకి 7,802 కోట్ల 8 లక్షల రూపాయలు, అంటే 7,802 కోట్లు కేవలం ఉచిత పంటల బీమా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన 5 ఏళ్ల టైంలో 54.5 లక్షల మంది రైతులకు ఇచ్చింది. ఇది లెక్క. మీ జీవితంలో ఒక్కరికి ఇవ్వల ఈ 16 నెలల కాలంలో. మళ్ళీ మీరు విమర్శలు, పంటల బీమా, అసలు మీకు పంటల బీమా అంటే ఏందో తెలుసచ్చా ఈ ప్రభుత్వానికి? ఎందుకంటే 22 మంది క్రిమినల్స్ కదా, మీకు పంటల గురించి ఎందుకు తెలుస్తుంది? ఇప్పటికైనా రైతుల ప్రయోజనాల గురించి ఆలోచించండి. సొల్లువాగుడు రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు కాదు. ప్రభుత్వాన్ని ప్రభుత్వంలాగా నడపండి. మీకు చేత కాకపోతే రాజీనామా చేసి ప్రభుత్వం డిజాల్వ్ చేయండి. మేము చేతకాని దద్దంలోనే ఒప్పుకోండి. నారా లోకేష్ అంట నిన్న ప్రజా దర్బార్ నిర్వహించారంట, పోటెత్తారంట. 4 గంటలు 4000 సమస్యలు, అండగా ఉంటామని యువనేత భరోసా. దివ్యాంగుల సమస్యలు తెలుసుకున్న మంత్రి లోకేష్ ఫోటో ఈనాడు. ఆంధ్రజ్యోతి గ్రీవెన్స్ను గాలికి వదిలేశారు. పార్టీ ఆదేశాలను నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలే. మీరు సరిగ్గా నిర్వహిస్తే ఈ ఒక్కరోజు 5,000 మంది వస్తారా? పార్టీ నేతలపై లోకేష్ ఆగ్రహం. సొంత ఇమేజ్తో గెలిచామనుకునేవారు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి గెలవచ్చు. పార్టీ పరిణామాలపై లోకేష్ సుదీర్ఘ చర్చ. ఎంతటి వారికైనా పార్టీ సుప్రీం. సీనియర్లు చనిపోతే కూడా ఇంటికి వెళ్ళరా? కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఉదంతంపై లోకేష్ సీరియస్ అయ్యారు. కొనకళ్ళ నారాయణరావును ఉద్దేశించి మాట్లాడుతూ జోగి రమేష్ బీసీ కార్డు వాడి టీడీపీ పైన చంద్రబాబు పైన విమర్శలు చేస్తూ రెచ్చిపోతుంది, మీరంతా ఏం చేస్తున్నారు? కులం కార్డు తీసి వెంటనే మీరు స్పందించాల్సిన పని లేదా? సీనియర్లు ఎవరికి వారే స్వతహాగా నిర్ణయాలు తీసుకొని స్పందించాలి. చూడండి, కులం కార్డు వాడి మాట్లాడాలని చెప్పి నారా లోకేష్ డైరెక్ట్గా చెప్తున్నాడు. మళ్ళీ వీళ్ళు కులాల గురించి మాట్లాడతారు. అన్నీ మాట్లాడేదంతా వీళ్ళే. 5,000 మంది వచ్చారంట నిన్న సమస్యలు ఉన్నాయని. ఒక్కరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి 5,000 మంది సమస్యలు ఉన్నాయని వచ్చారంటే ఈ రాష్ట్రంలో అసలు వ్యవస్థ ఉందా?
యంత్రాంగం పనిచేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కడికక్కడ గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల ఆధ్వర్యంలో 543 సేవలు అక్కడే అందుబాటులో ఉండేవి. ఎవరు ఇక్కడికి వచ్చే పని ఉండేది కాదు. మండల ఆఫీస్ కూడా వెళ్ళే పని ఉండేది కాదు. ఇప్పుడు చూడండి, సచివాలయాల్లో పని కావట్లేదంట ఈ కూటమి ప్రభుత్వంలో. ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులో పని కావట్లా, కలెక్టర్ ఆఫీసులో పని కావట్లా. డైరెక్ట్గా నేరుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ అధికార పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కార్యాలయం, అక్కడికి వచ్చి 5,000 మంది వచ్చారంట నిన్న ఒకరోజు సమస్యలు ఉన్నాయని. రాష్ట్రంలో పరిస్థితి ఎంత భయానకంగా ఉందో ఒకసారి చూడండి. ఏం పనులు కావట్లేదు అనేది ఈ హెడ్డింగ్ బట్టి అర్థం కావట్లే, ఒక్క పని కావట్లేదని. అందుకని కనీసం వాళ్ళ అధికార పార్టీ కదా, మంత్రుల దగ్గరికి వెళ్తే ఏమైనా పని అవుతుందేమో అని ముఖ్యమంత్రి మంత్రులు వాళ్ళు ఉంటారు కదా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనే, ఆడికి వెళ్తున్నారు. సచివాలయంలో వెళ్ళిన పనులు ఏది రాష్ట్ర సచివాలయంలో ఇక్కడ గ్రామ సచివాలయంలో కూడా కావట్లేదు ఈ ప్రభుత్వంలోనే కదా. ఎందుకు అవుతుంది ఇక్కడ? వీళ్ళంతా పొలిటికల్ గవర్నెన్స్ నడుపుతుంటే ఎందుకు అవుతుంది పనులు? పబ్లిక్ గవర్నెన్స్ నడిపితే అయ్యిద్ది కదా. గ్రీవెన్స్ను కూడా గాలికి వదిలేశారు. గ్రీవెన్స్ అసలు ఎక్కడ అంతకుముందు కలెక్టర్ ఆధ్వర్యంలో ఉండేది స్పందన అని, ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం అయ్యాయి. స్పందన అని ఎత్తేసి వీళ్ళేదో గ్రీవెన్స్ అని పెట్టుకున్నారు వీళ్ళ పార్టీ ఆఫీసులో, దానికి కూడా గాలికి వదిలేశారని వాళ్ళ పత్రికే రాస్తుంది. గొప్ప ప్రభుత్వంలో నాయన. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, ఇది ప్రభుత్వం ముందు నుంచి చేస్తున్నటువంటిది. దీనిలో భాగంగా మీరు చూస్తే వాళ్ళు హెడ్డింగ్ కల్తీ liquor via belt shop, YCP హయాంలో ఈ షాపులో నకిలీ అడ్డాలు, ఇబ్రహీంపట్నంతో వాటికి లింకులు, ఆర్టీసీ కార్గో ద్వారా రాష్ట్రమంతా సరఫరా అంట. అసలు రాయటానికి సిగ్గు శరమన్నా ఉండాలి. తాగిన వారిలో చాలామంది మృత్యువాత, వాటికి కరోనా మీదకు తోసేసిన వయం, జోగి అరెస్టు ఒక్కొక్కరు వెలుగులోకి. ఈ ప్రభుత్వం ఎంత నీచమైనటువంటి ప్రభుత్వం, ఈ పత్రికలు ఎంత నీచమైనటువంటి పత్రికలు అంటే రెడ్ హ్యాండెడ్గా వీళ్ళు మొలకల చెరువు ఇబ్రహీంపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మద్యం ఫ్యాక్టరీలను పెట్టి, నకిలీ మద్యం ఫ్యాక్టరీలని 48 కోట్ల క్వార్టర్ బాటిల్ని వైన్ షాపులకి బెల్ట్ షాపులకి అమ్మేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కారణం అని చెప్పి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి ఇప్పుడు దేనికి దేనికో లింక్ పెట్టి ఏ విధంగా వార్తలు రాస్తున్నారో చూడండి. నిజంగా ఈ రెండు పత్రికలు పోతే రాష్ట్రం చాలా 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 బాగుపడింది. ఈ రెండు పత్రికలు అంతకాలం రాష్ట్రం సర్వనాశనమే. ఈ రెండు పత్రికల్ని ఎప్పుడైతే బ్యాన్ చేస్తారో ప్రజలందరూ, ఎక్కడ ఎవరో చదవకుండా బ్యాన్ చేస్తే అప్పుడన్నా ఇలా బుద్ధి సిగ్గన్నా వచ్చింది, అప్పుడన్నా అప్పుడప్పుడు కడుపు కన్నా అప్పుడన్నా తింటం స్టార్ట్ చేస్తారు.